ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ అలాగే రాగి సంగటి అనమాట. సంగటి అన్న వాళ్ళు తిన్న వాళ్ళు ఎవరు ఉండరు. సంగటి అంటే అందరికీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ కువైట్లో ఎప్పుడో మనకు టైం ఉన్నప్పుడే చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే దాంట్లోకైతే మటన్ కర్రీ అయితే చేశాను. ఆ మటన్ కర్రీ గ్రేవీగా ఎంతో టేస్టీగా వచ్చేలా చేశాను అనమాట. అది ఎలా చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏం లేదు, మటన్ వచ్చేసి మంచిగా కడుక్కొని రెండు టమోటాలు, ఒక ఎర్రగడ్డ, ఉప్పు, పసుపు, కరివేపాకు కొంచెం వేసి ఐదారు విజిల్లు వచ్చే వరకు ఉడకనిచ్చి పక్కన పెట్టుకొని, ఆ తర్వాత చిన్న ఐదారు ముక్కలు కొబ్బరి, అలాగే ఐదు ఐదు బాదం పప్పు, రెండు మూడు పిస్తా, అలాగే వచ్చేసి కొంచెం కొత్తిమీర, ఒక ఎర్రగడ్డ, తెల్లబాయి, అలాగే వచ్చేసి అల్లము అన్నీ కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక సన్న ఎర్రగడ్డ ఒకటి కోసుకొని సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డ, కరివేపాకు, జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం మసాలా అయితే పేస్ట్ ఏదైతే కొట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనకు సరిపడి సరిపోయినంత కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే మటన్ మసాలా అవి కూడా అన్నీ వేసేసి ఈ మటన్ ఎత్తి దాంట్లో వేసేసి మంచిగా మనకు సరిపోయినంత వాటర్ వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని పదహైదు నిమిషాలు మీడియంలో పెట్టి ఉడికించుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అలాగే ఒక పక్క అయితే కూర కూడా అయిపోయింది. ఇంకో పక్క వచ్చి సంగటి కూడా చేశాను. సంగటి అంటే మనం ఇక్కడ గెలుక్కునే దానికి ఏం లేదు కాబట్టి నేను పప్పు ముద్దకంతోనే గెలికాను అనమాట. ఆ సంగటికి ఆ మటన్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, చాలా టేస్ట్ ఉండింది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన వీడియో నచ్చి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే పోతూ పోతూ ఒక లైక్ కొట్టండి please. My channel subscriber. Okay, bye.